ఎట్లా ఎట్లుంది congres ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఒక్కటి కూడా వచ్చింది, ఒక్క రామి లేదు. నాది పదిహేను ఏళ్ళు ఉన్నది బాలంపేట బ్యాంకులో, అది రుణమాఫీ అని వచ్చేలేదు ఇదివరకు. ఇదివరకు ఒక్కటి లేదు, ఒక కథ లేదు ఉంది, అన్నీ డూప్లికేటే. ఓ రుణమాఫీ అన్నాడు, అది లేదు. రైతు భరోసా అన్నాడు, నాకు తగ్గ భూమి అది కూడా లేదు. ఒక్కటే పైసా వస్తే మాట్లాడు బాలంపేట బ్యాంకులో. ఇక నాలుగు వేలు పెంచాను, ఇది ఐదు వేలు అన్నాడు, ఒక్కటి కూడా లేవు. ఏడాది అయింది, ఈ పొద్దు వస్తుంది రేపు వస్తుంది, ఆ ఒక్క మాట మాట్లాడలేడు. ఇదే కథ, దినం వస్తాడు పోతాడు రా,
అంటే ఇబ్బంది అవుతా ఉన్నది గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
ఇబ్బంది కాదు. జనవరి నాడు అన్నాడు కదా, నసుకులు వసుకోరు, ఇక పైసలు వస్తాయి మేము అన్ని టీవీలలో అందరం అన్నీ ఉన్నాం. బ్యాంకులో పోతే వస్తే ఊరికనే వచ్చినాం, ఏం లేవుడు. వాడు బ్యాంక్ మూసుకున్నాడు పోయింది మా కాడ. ఇదే కథ అయ్యా. ఇక వస్తా వస్తే టుబాకు తీస్తా అంటాడు, ఇట్లా పెడతా అంటాడు.
ఎట్లా ఎట్లుండే బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు ఎట్లుండే?
అది నువ్వు అనకు అది చెప్పలేదు, అప్పుడు చేస్తానే ఉండే. కళ్యాణ లక్ష్మి ఇస్తాను లేదు, అది ఊరికేనే ఇచ్చింది. రెండు వేల పెన్షన్ అని లేదు, అది కూడా అది ఊరికేనే ఇచ్చింది. ఇవన్నీ కూడా చేసిండు. వీడు ఏమి చేసేది, మాటలు ఒకటి ఉన్నాయి నువ్వు మొత్తం మాటలే, ఎన్నైనా చెప్పు, ఇట్లే కదా ఇది. ఇక రేపు నసుకులు చూసుకోరి, తీసుకోరు దుడ్లు అయిపోయి. ఈ ఒక్క పైసా మాత్రం
కాదే ఇప్పుడు మళ్ళీ యాదికి వస్తాడు కేసీఆర్?
కేసీఆర్ ఇంకా తిరిగిరాడు. ఎవరో తొంభై అరవై మంది పిల్లలు చేసిండ్రు పని.
మాకు ఆటో డ్రైవర్లు మేము, మాకైతే రోజు అదికి వస్తాడు కేసీఆర్ సారు, కన్ఫర్మ్గా రోజు అదికి వస్తాడు. ఒక ఆడిపిల్లని అడగండి, కనీసం ఛాయ్ దానికి చార్మినార్ ఛాయ్ దానికి హైదరాబాద్ పోతున్నారు బస్ ఎక్కి ఫ్రీగా. ఆటోలో నోట్లో ముడ్డ పెట్టేసాడు మన రేవంత్ రెడ్డి.
అంటే ఇప్పుడు చెప్పిన పథకాలలో ఒక బస్సు పథకం ఒకటే కనిపిస్తా ఉన్నది.
బస్సు తప్ప ఏమీ లేదు వేరేది, ఓన్లీ బస్సు తప్ప ఏం లేదు వేరేది. ఇక బస్సు ఒక్కటే.
ఏం లేదు. ఎట్లుంది పది సంవత్సరాలు మీ ఆటో పరిస్థితి ఎట్లుందో ఇప్పుడు?
అప్పుడు బాగుండే, మేము మంచిగా బతుకుతుంటే, రోజుకు రెండు వందలు మూడు వందలు వస్తున్నాయి ఆటోలలో, మంచిగా బతుకుతుంటే. ఇప్పుడు మా పెళ్ళం పిల్లలని హాస్పిటల్ కనీసం పానం లేకపోతే హాస్పిటల్కి తీసుకపోతే పరిస్థితులు బాగాలేవు. గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఇట్లా పట్టించుకోరు. మా పిల్లలని తీసుకొని మేము గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే ఆటో డ్రైవర్లం పట్టించుకోరు ఇట్లా పూరా.
ఓకే.
ఉన్నాం వస్తాం ఆగవయ్యా రాగు, ఎందుకంత మాత్రం ఇస్తాం ఆటో. అప్పుడు అట్లా లేకుండే గవర్నమెంట్ హాస్పిటల్లో
కానీ నెలకు పదిహేను వేల రూపాయలు ప్రకటిస్తామన్నట్టు కూడా చెప్పారు కదా సీఎం రేవంత్ రెడ్డి.
ఏమి లేవు. పదిహేను పన్నెండు వేలు పదిహేను వేలు ఆయిలు. ముందుకు రైతు బంధు పైసలు, రైతులకు రైతు బంధు పైసలు అయితే ఏమని ఫస్ట్ ఒక రూపాయి కూడా వేయలేదు ఇప్పటి దగ్గర. మొన్న రెండు మూడు దినాలు మీటింగ్ పెట్టి ఆడ మీటింగ్ పెట్టి వేస్తానని చెప్పి ఒక గ్రామం ఏదో ఒకటి ఎన్నుకున్నాడు, మండలానికి ఒకటి ఎన్నుకున్నాడు, వేసేసిండు అయిపోయి అంతే. ఇక ఏం ఏం ప్రభుత్వం
ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ మొగ్గు చూపుతా ఉన్నారా ప్రజలు ఇప్పుడు?
ఏ congres ఇప్పుడు ఇప్పటిసారి మాత్రం రానే రాదు అది, ఇప్పటిసారి మాత్రం తెలియదు ఇక మళ్ళా జనాలు
ఇప్పుడు మీరేమో ఒక్క నిమిషం, మీరేమో congres ప్రభుత్వం అధికారంలో ఇంకోసారి రావద్దు రావద్దు అని చెప్తా ఉన్నారు కదా, కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడు? మళ్ళీ పది సంవత్సరాలు మేమే పరిపాలిస్తాం అన్నట్టు.
రాదు. కనీసం సర్పంచ్ ఓటు సర్పంచ్లా గెలువమని congres వాళ్ళని, సర్పంచ్లను గెలువమని, పల్లెటూళ్ళలోకి వెళ్ళి సర్పంచ్లను గెలువమని కనీసం.
సో గెలవలేడు.
ఇప్పుడు ఇప్పుడు ఇన్ని దినాలు గెలిచారు కదా, ఇప్పుడు గెలువమని సర్పంచ్ని ఎంపీటీసీని గెలువమని. ఇప్పుడు అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి సర్పంచ్ ఎలక్షన్ రాని అప్పుడు తెలుస్తుంది.
ఓకే, ఇప్పుడు రైతు బంధు రాలేదని మీరు చెప్తా ఉన్నారు, కానీ టకీ టకీ మొత్తం పడిపోయినా అన్నట్టు మీరు చెప్తున్నారు.
టకీ టాకీ లేదు, టికీ టికీ లేదు. మద్దూరు మండల్ దోరేపల్లి తప్ప ఏ ఊరికి లేదు. మళ్ళా ప్రతి ఊరికి లేదు. దోరేపల్లి ఒకటే ఎన్నుకొని వేసిండు ఆయన.
ఓకే ఓకే
దోరేపల్లి గ్రామం దగ్గర పెద్దగా ఉందని చెప్పి దాన్ని సెలక్షన్ చేసుకొని దానికి మాత్రమే వేసిండు తప్ప ఏది లేదు. ఇక మద్దూరు మండల్ ఏ ఊరికి వేసలేడు. ఇక మళ్ళీ కేసీఆర్ సరే కావాలి మాకు.
మళ్ళీ కేసీఆర్ రావాలి మీకు. ఒక వ్యతిరేకత జనాలు అనుకుంటారు
కన్ఫర్మ్ వచ్చింది, వ్యతిరేకం ఇప్పటికే వచ్చేసింది. ఇప్పుడు సర్పంచ్లలో చూపుతాం, పక్కా పక్కా చూపుతాం.
పక్క. ఎట్లా చూస్తారు మొత్తానికి లగచర్ల సంబంధించిన విషయంలో భూములు ఆ గవర్నమెంట్ కావాలని గుంజుకుందా అంటుండే, ఏమని సమాధానం?
ఓ కేవలం ఇది కొడంగల్ కాన్స్టిట్యూన్సీలో కొడంగల్ మొదటగా మెడికల్ కళాశాల కోసము, వెటర్నరీ కళాశాల కోసం దాదాపుగా అరవై ఎకరాల భూమి నష్ట తీసుకోవడం జరిగింది. తీసుకున్నది ఇప్పటి వరకు ఎకరాకు పది లక్షలు, నూట ఇరవై ఐదు చదరపు గజాల ప్లాటు, ఒక ప్రభుత్వ ఉద్యోగము, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పి మోసపూరితంగా ఆ భూమిని గుంజుకోవడం, ల్యాండ్ యాక్విజిషన్ కింద తీసుకొని ఇప్పటి వరకు పది లక్షలు కాదు ఎకరాకు ఐదు లక్షలు ఆరు లక్షలు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు దాదాపుగా ఎనభై రెండు లక్షల నుండి కోటి రూపాయల వరకు అక్కడ స్కామ్ జరిగింది. రెవెన్యూ చట్టాలు ఈ విధంగా పొజిషన్ ఉన్న వాళ్ళకు, రికార్డులో ఉన్న వాళ్ళకు ఇస్తారని చెప్పి ఒక చిన్న సాకుతోటి అసలు భూములు లేనటువంటి కొడంగల్ మండలం అప్పాయపల్లి అనేటువంటి గ్రామంలో ఈ విధంగా మోసం కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తలకు భూములు ఇచ్చి ఈ రోజు మోసపూరితంగా మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. రైతులు గత సంవత్సరం నుండి కొట్లాడుతున్నారు ఈ యొక్క పంతొమ్మిది సర్వే నెంబరు రైతులు కాబట్టి వెంటనే వాళ్లకు ప్రతి ఒక్కరికి పది లక్షల చొప్పున ఇస్తామని ఎంత తంతేనేమో లగచర్లలో ఇరవై లక్షలు ఇస్తామంటారు. అదే అప్పాయపల్లిలో ఈ ఈ హైవే పక్కన ఉన్నటువంటి భూమిని పంతొమ్మిది సర్వే నెంబర్ భూమిని తీసుకొని ఈ విధంగా మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని ఇప్పటికే ఈ ప్రాంతంలో ఈ ప్రాంతాన్ని పూర్తిగా నాశనం, అభివృద్ధి పేరుతో నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీ యొక్క అన్న తిరుపతి రెడ్డి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా పైన అందరి మీద వందల కేసులు పెట్టి ఈరోజు కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ కావాలని కాంగ్రెస్ కాంగ్రెస్ గుండాల చేత మా మీద దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి మీకు అందరు కూడా హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్ అని చెప్పి వీళ్ళందరూ కూడా రైతులకు న్యాయం జరిగేదాకా మా పోరాటం ఆగదు. నీ యొక్క మా భూములను గుంజుకొని ఈ విధంగా అన్యాయం చేస్తే రేపు నీ యొక్క సీటుకే సీటుకే మేము ఎసరు చేస్తామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
రాబోయే రోజుల్లో ఎట్లా ఉండబోతుంది కొడంగల్ నుండి కాంగ్రెస్ పార్టీకి?
కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికే దాదాపుగా eighty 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 five percent పూర్తిగా ఓటు బ్యాంక్ అనేది పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే రైతు భరోసా ఇస్తా అని చెప్పి రైతు భరోసా లేదు ఇప్పటి వరకు. రైతు రైతు రుణమాఫీ డిసెంబర్లోనే ఇస్తా అని చెప్పి ఒక సంవత్సరం పూర్తయినా ఇప్పటి వరకు ఎటువంటి ఎటువంటి రుణమాఫీ జరగలే. అక్కడ ఒకరికి ఇక్కడ జరిగింది కానీ జరగలేదు. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో అందరూ కూడా ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పూర్తిగా వ్యతిరేకత ఉన్నారు. ఈరోజు నెక్స్ట్ ఇప్పుడు నిలబడితే ముఖ్యమంత్రి నిలబడితే ఈరోజు ఓడగొట్టడానికి కొడంగల్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.